కళ్ళకు ఒక భాష ఉంటుందని తెలుసా? కళ్లతో ఎవరినైనా ఈజీగా కట్టిపడేయవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే రెండు టెక్నిక్స్ ఫాలో అవ్వండి, ఎవరైనా ఈజీగా మీకు అట్రాక్ట్ అవుతారు. ఫస్ట్ వన్, ఎవరినైనా ఫస్ట్ టైం కలిసినప్పుడు చాలామంది ఫస్ట్ ఫేస్ మీద స్మైల్ తెచ్చుకొని సార్ బాగున్నారా అంటారు. సో స్మైల్ కాకుండా కొన్ని సెకండ్స్ వాళ్ళ ఐస్లోకి చూడండి. చూసిన తర్వాత చిన్న పాజ్ ఇచ్చి ఆ తర్వాత ఫేస్ మీద స్మైల్ రావాలి. సో ఎలాగో ప్రాక్టికల్గా చూద్దాం. సో మీరే ఫస్ట్ టైం నన్ను కలిశారనుకుందాం. నేనేం చేయాలంటే ఫస్ట్ ఫేస్ నార్మల్గా ఉంటుంది. అంటే ఫేస్ నార్మల్గా ఉండి మీ ఐస్లోకి చూసి ఆ తర్వాత పెదాలు విప్పార్చాలి. సో ఆ స్మైల్ అనేది మోస్ట్ ఆఫ్ the times చాలామంది స్మైల్ ఫేక్ చేస్తారు. అంటే పెదాల దగ్గర నుంచి స్మైల్ వస్తుంది. హార్ట్లో మీరు హ్యాపీనెస్ ఫీల్ అయితే ఆ వచ్చే స్మైల్ పరిపూర్ణంగా ఉంటుంది. రెండో టెక్నిక్, ఇది ఎక్కువగా ఆపోజిట్ సెక్స్ పట్ల వర్కౌట్ అవుతుంది. అదేంటంటే మీ నుంచి ఇక వాళ్ళు డిస్కనెక్ట్ కాలేరు. ఇది ఎక్కువగా ఆపోజిట్ సెక్స్ పట్ల వర్క్ అవుతుంది. సో గ్లూ ఐస్ అంటాం. ఫెవికాల్ ఉంటుంది కదా, ఫెవికాల్ లాగా అతుక్కుపోతున్నట్లుగా మన ఐస్తో మ్యాజిక్ చేయడం. ఎలా అంటే కొన్ని సెకండ్స్ పాటు ఇట్లా కళ్ళల్లో కళ్ళు పెట్టేసి చూడండి. చిరు స్మైల్, చిన్న స్మైల్ మాత్రమే ఉండాలి ఫేస్ మీద, ఎక్కువ స్మైల్ అనేది ఉండకూడదు. చిరు స్మైల్ ఉండేసి కళ్ళల్లోకి చూసిన తర్వాత మెల్లగా వాళ్ళ నుంచి చూపు తిప్పుకోవడం ఇష్టం లేదన్నట్లుగా ఐస్ని పక్కకు మూవ్ చేయాలి. అంటే ఎక్కడికో చూస్తానికి. సో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఒక వ్యక్తికి మీ పట్ల ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలనుకుంటే వాళ్ళ ఐస్లోకి చూసి జస్ట్ మెల్లగా, అలాగని చెప్పేసి నేను ఎక్కువసేపు చూడొద్దు, ప్రాక్టికల్గా చూపిస్తాను. చిరు స్మైల్ ఉండాలి. ఈ వ్యక్తి దగ్గర నుంచి పక్క వ్యక్తి మీదకి నేను ఐ ఫోకస్ అనేది మార్చున్నాను. స్లోగా, అంటే ఇక్కడి నుంచి వెళ్ళటం అనేది, మీ నుంచి వెళ్ళటం అనేది నాకు ఇష్టం లేదు అన్నట్లుగా వీళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తూ అతుక్కుపోతూ నేను ఇక్కడి నుంచి పక్కకు వెళ్ళినట్లుగా ఒక ఫీలింగ్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ రెండు టెక్నిక్స్ ఫాలో అవ్వండి, డెఫినెట్గా పీపుల్ మీ కళ్ళ భాషతో కనెక్ట్ అయిపోతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. బ్యూటిఫుల్ వీడియోస్ రాబోతున్నాయి.